నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేసింది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే అమరావతిని కూడా ఏది ఒక్కటి కూడా డెవలప్ చేయలేదు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రం మొత్తం అభివృద్ధి కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అంత అభివృద్ధి చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అమరావతి మొత్తం మునిగిపోతుందని తను మాట్లాడుతున్నారు. అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు సునీత గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం కావచ్చు అభివృద్ధి ఏది లేకుండా చేసింది. ఇప్పుడు పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అమరావతి మొత్తం మునిగిపోతుందని వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా అమరావతి మునిగిపోతుందంటే మీరు ఏం చెప్తారు మేడం?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రోజు నుంచి, గెలవక ముందు ఒక మాట చెప్పాడు రెండు వేల పద్నాలుగు తర్వాత అమ్మ, నేను కూడా నేను గెలిస్తే నాకు ఓటేయండి, నేను గెలిస్తే అమరావతిని డెవలప్ చేస్తాను అని నమ్మించి పోలవరం కంప్లీట్ చేస్తాను, నేను దీనికి డబల్ అభివృద్ధి చూపిస్తాను అని చెప్పాడు. అదే ఆయన గెలిచిన మరుసటి రోజు నుంచి దాని మీద కూల్చాడు కదమ్మా, కరకట్ట మీద ఉన్నది ఆ భవనాన్ని కూల్చి ఆ రోజే అమరావతిని నాశనం చెయ్యాలి అని కంకణం కట్టుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను ఓడిపోయి పదకొండు సీట్లు పరిమితం చేసినా కూడా అతని తీరు మారదు మారదు ఇంక మారలేడు కూడా. తను తనకి అభివృద్ధి చేయటం అనేది ఇష్టం లేదు. ఎప్పటికీ ఆంధ్ర రాష్ట్రం అనేది వెనకబడిపోయి ఉండాలని. ఆంధ్ర రాష్ట్రం అనేది ఈ రోజున డెవలప్ అయింది కూడా కాదమ్మా, వెనక పూర్వకాలం నుంచి మన భారతదేశంలోనే ముందు డెవలప్ అయిన ప్రాంతమే మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎంతో మంది విద్యావంతులు ఈ రోజున సైంటిస్టులు కానీ విద్యావంతులు ప్రతి కంపెనీలో కూడా సీఈఓలు అందరూ వాళ్ళే కదా. అట్లాంటి ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకుని అసలు రాజధానిగా డిక్లేర్ చేసిన అమరావతి అనే ప్రాంతానికి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది కదా. ఆ అట్లాంటి ప్రాంతాన్ని గురించి అంత దుష్ప్రచారం చేయవలసిన అవసరం లేదు కదా. ఈ రోజు నా కొండవీటి వాగు పొంగింది, కొండవీటి వాగు పొంగింది, మునిగిపోయింది అని అన్ని ఫేక్ వీడియోలు అవన్నీ. అప్పట్లో కూడా పూర్వం కూడా కరకట్ట దిగువనున్న నాలుగైదు గ్రామాలకి వాటర్ వచ్చేది. కొండవీటి వాగు బాబు గారు రెండు వేల పద్నాలుగులోకి వచ్చి కొండవీటి వాగుకి అది రిటర్నింగ్ వాళ్ళు కట్టి అది కట్టినాక, పంపింగ్ హౌస్ కట్టినాక ఒక్క చుక్క నీరు గ్రామంలోకి రాలేదమ్మ. ఈ రాజధాని ప్రాంతంలో ఉన్న గ్రామాల్లోకి రాలేదు. వర్షం పడితే ఆటోమేటిక్గా రావా? ఖాళీ మన మన ఇంట్లో మన ఇంట్లో ఖాళీ స్థలం గుంటగా ఉంటే వాటర్ నిలవా? అవి కూడా గ్రాఫిక్స్ చేసి చూపించి మునిగిపోతుందని ఇవన్నీ నాటకాలేనమ్మా. అతనికి అమరావతి డెవలప్ అవటం ఇష్టం లేదు. ఎక్కడ డెవలప్ అయిపోతే ఎక్కడ వీళ్ళకి పేరు వస్తుందో, బాబు గారి మీద కక్ష కట్టుకున్నారు. ఇంతవరకు ఎవరు ఇంత ఘోరంగా అబద్ధాలు ప్రచారం చేసిన ఇన్ని అన్ని అవన్నీ అబద్ధాలన్నీ రుజువు అవుతున్నా కూడా మరి ఆయనకి ఏమీ సిగ్గు అనిపించట్లేదో, మొహమాటం అనిపించట్లేదో, ఏం చేద్దాం అనుకుంటున్నాడో తెలియట్లేదు. అక్కడ ఉన్న అమరావతి చుట్టుపక్కల కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మీరు ఇదొక్కటి గ్రహించుకుంటే బాగుంటుందమ్మా. అతను ఆడే అబద్ధాలన్నీ అయ్యా నిజ నిజాలు కావు, అబద్ధాలు అనేది గ్రహించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అమ్మా.
గత ఐదు సంవత్సరాల్లో అమరావతి ఎంత అభివృద్ధి చెందిందో ఇప్పుడు మొత్తం అభివృద్ధి లేకుండా నట్టింట ముంచేశారని ycp నేతలు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ మాట్లాడేవాళ్ళు. అసలు ఎలా చూడాలి? మొన్న మొన్నటికేమో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ కూడా వచ్చి శంకుస్థాపన చేసింది మనం చూసాము. సో ఈ నేపథ్యంలో వాళ్ళేమో మేం చేసిన అభివృద్ధిని ఇప్పుడు అప్పుల పాలు చేసి రాష్ట్రానికి అభివృద్ధి లేకుండా రాజధాని లేకుండా చేస్తున్నారని వ్యాఖ్యలు పక్క ఎలా చూడాలి?
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. రాష్ట్రంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని అందరి ప్రజల తెలుగు ప్రజలందరికీ తెలుసు తను ఆడిన ఆట. ఈ రోజున డెవలప్ చేస్తున్నది ఎవరు, మాట్లాడేది ఎవరు? అంబటి రాంబాబు మాటలు అసలు లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అతను నిజం మాట్లాడితే గుంటూరు జిల్లా వాసి, అతను మన ప్రాంతం డెవలప్ అవుతుంది, ఏ పార్టీ ఏముందిలే సహకరించాలి అని వాళ్ళ అధినాయకుడికి చెప్పవలసింది పోయి ఆయన తప్పుదోవ పట్టిస్తుంది. ఇట్లా పక్కనున్న పెయిడ్ బ్యాచ్ అనాలేమోనమ్మా, వీళ్ళని కూడా అనకూడదేమో. మనం బాబు గారి గైడ్ లైన్స్ లో మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడడం కాబట్టి మాట్లాడట్లేదు. కానీ ఆయనకి కనీస బాధ్యత ఉంది. నా జిల్లా వాస్తవ్యులు, ఉమ్మడి గుంటూరు జిల్లా వాస్తవ వీళ్ళందరూ డెవలప్ అయితే బాగుంటది అని కనీస బాధ్యత లేకుండా ఒక్క ఇటుక వేసాడా? రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన దాన్ని మోడీ గారిని కూడా డైవర్ట్ చేశారు వీళ్ళే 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 ఒక రకంగా ఆయన నమ్మారు, నిజమేననుకుని నమ్మారు. ఆయన నమ్మబట్టే అప్పుడు అవన్నీ చేయలేకపోయారు, ఇవ్వలేకపోయారు. ఇప్పుడు వాళ్ళు గ్రహించుకుని కూటమి ప్రభుత్వం లాగా ఏర్పడి బాబు గారితో పొత్తు పెట్టుకోవటం పెట్టుకుని నమ్మారు కాబట్టే కదా పొత్తు పెట్టుకున్నారు. లేదు ఇతను అబద్ధాలు ఆడుతున్నాడు అన్ని అని. అది కూడా అంతే. ఎవరి హయాంలో డెవలప్ అవుతుంది, ఎవరు ఏం చేశారు అనేది నిజ అతను అబద్ధం చెప్పినంత మాత్రాన నమ్మే స్థితిలో అయితే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలైతే లేరమ్మా. ప్రజలు ఉన్నట్లయితే మనం పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఈసారికి ఆ పదకొండు కూడా రావమ్మా, తట్టాబుట్టా సర్దుకుని ఇంటికి వెళ్ళిపోవటమే, అందులో అయితే డౌటే లేదు. ఇప్పుడే నిన్న మొన్నట్లో చూశారుగా ఎంతమంది బయటకు వచ్చేస్తున్నారు. ఒక విషయమా, ఎన్నిట్లో ప్రతిదీ స్కామేగా, ప్రతిదీ. ఆఖరికి అమరావతి చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకంగా ప్రతి గ్రామాల్లో చెరువుల్లో మట్టి కూడా అమ్ముకున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఈయనమ్మ. కళ్ళతో మా గ్రామంలో మట్టి కూడా ఏడు చెరువులు ఉంటే ఏడు చెరువులు మట్టి కూడా తవ్వుకున్నాడు. ఇంతవరకు చరిత్రలో ఎవరు లేరమ్మా. ఊరికి గ్రామాలకు చేసింది అన్న చేసిన వాళ్లే కానీ ఎవరు లేరు. అసలు పంచాయతీలే మొత్తం నిర్వీర్యం చేసేసి తన హ్యాండ్ ఓవర్లో తీసుకుని దోచేసుకున్నాడు కదా. అసలు వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు, నైతిక బాధ్యత లేదమ్మా వాళ్ళకి అసలు. నైతిక హక్కు అనేది లేదు.
మొన్న ఇటీవల చూసుకుంటే అంబటి రాంబాబు పోలవరం ప్రాజెక్టు మొత్తం సర్వనాశనం చేశారని వ్యాఖ్యలు అంబటి రాంబాబు చేస్తున్నాడు. నిజంగా సర్వనాశనం చేశారంటారా? మీరేం చెప్తారు?
పోలవరం డ్యామ్ని సర్వనాశనం చేసింది ఎవరో ప్రజలకు తెలుసు. వీళ్ళు ఎంత మొరిగినా కూడా అక్కడ ఎవరు ఇనే పరిస్థితిలో అయితే లేరమ్మా. కాఫర్ డ్యామ్ నాశనం అయిపోయిందా?
మొత్తం అసలు మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ అనవసరంగా డబ్బులు ఖర్చు అయినా అప్పుడు అంతే కదా, టెండర్స్ మళ్ళీ పిలిచాడు, ఆ పాతవన్నీ క్యాన్సిల్ చేసి. అతను చేసే ప్రతిదీ విధ్వంసమే. వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక అన్ని పథకాల గురించి కూడా అంతే కదా, వీళ్ళన్నీ అమలు చేస్తుంటే తట్టుకోలేక ఇవన్నీ రివర్స్ లో వాళ్ళ వాళ్ళ కోసం మాట్లాడే వాళ్ళు కూడా లేరు. ఎక్కడో పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి తెలుగు వచ్చిన వాళ్ళని తీసుకుని మాట్లాడించుకుంటున్నారు. వాళ్ళ కార్యకర్తలు, ycp కార్యకర్తలు కూడా మాట్లాడటానికి ఇష్టపడలేదు. కనపడుతుంది కళ్ళకు కట్టినట్టు. ఇప్పుడు మరి ఒక్క కంపెనీ తీసుకురాగలిగాడా? ఒక్క IT company తీసుకురాగలిగాడా? ఒక్క తట్ట మట్టి వేసాడా రోడ్డు మీద? ఏమి ఒట్టిగా మాటలకే పరిమితం అమ్మా. తట్టుకోలేక అతను ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. అతను అతను చుట్టుపక్కల ఒక ఐదారు మంది ఉన్నారు, ఇంకో నాలుగు రోజుల పోతే వాళ్ళు కూడా ఉండరు ఉండరు. అప్పుడు అప్పుడు తెలుస్తుంది అసలు ప్రజలకైతే ఈయనేంటి అనేది అర్థమైపోయింది. ఆయన ఎంత మొరిగినా కూడా అది ఉపయోగమే లేదు. మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ లో చూశారు కదా, ఆ పరువు పోద్ది. ఇప్పుడు కన్నా పద్ధతిగా ఉండి పద్ధతిగా ఉండి డెవలప్మెంట్ ను ఒప్పుకుని నన్ను గెలిపించండి నేను ఇంతకన్నా చేస్తాను అని మొత్తుకుంటే ఏమన్నా ఒక ముప్పై ఏళ్ల తర్వాత ఏమన్నా అతను నమ్ముతారేమో కానీ ఇప్పట్లో అతనికి అసలు రాజకీయ భవిష్యత్ అనేది లేదు మా దృష్టిలో అయితేనమ్మా.
మనం అది చూసుకున్నాం కదా, పులివెందుల తన నియోజకవర్గంలోని జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎంత బలంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళిందో చూసాం. దాన్ని డిప్రెషన్లో పెట్టుకొని మన జెండా ఆవిష్కరణ కూడా బయటికి రాలేదు జగన్మోహన్ రెడ్డి. గత ఐదు సంవత్సరాలు ప్రజల కోసం నువ్వు కష్టపడతాను కష్టపడుతున్నాను అన్నావు, కానీ మొన్న స్వతంత్ర దినోత్సవం రోజు కూడా వాళ్ళ పార్టీ నేత సజ్జల రామకృష్ణ చేత ఎగరేయించావు కానీ జెండా, కానీ నువ్వు ప్రజల కోసం రాలేదని అసలు ఎలా చూడాలి?
అసలు అతనికి భారతీయుడుగా అసలు ఏమన్నా మన దేశం మీద గౌరవము దేశభక్తి ఉంటే కదా అతను అసలు జెండా ఎగరేయాలని నైతిక బాధ్యత ప్రతిపక్ష నేతగా ఒకసారి ముఖ్యమంత్రిగా చేసావు, ఎంపీగా చేసావు, నీకు కనీస బాధ్యత అది. నీకు జెండా వేయటానికి కూడా నీకు తీరిక లేదు అంటే, తీరిక లేదు కూడా కాదు, బయటికి రావటానికి భయపడుతున్నాడు, మొహమాట పడుతున్నాడు. తను చేసిన తప్పులన్నీ తన చుట్టూ కనపడతా తిరుగుతా ఉన్నాయి. అందుకని ప్రజల్లోకి రావాలంటే మొహం జల్లక ఆ జెండా ఎగరేసిన తనంతట తనే చెప్పుకున్నాడు, నాకు మన జాతీయ జెండా ఎగరేసే అర్హత నాకు లేదు అని. అన్ని కేసులు ఉన్నాయి కదా, అన్ని కేసులు ఉన్న ముద్దాయి జాతీయ జెండా ఎగరేసే అర్హత లేదని తనకు తనే డిసైడ్ చేసుకుని ఎగరేయలేదని మేము అనుకుంటున్నామమ్మా.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ అని సమాచారం వస్తుంది. నిజంగా అరెస్ట్ అవుతారా లేదంటే మీరు ఏం చెప్తారు మేడం?
అసలు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాలి అంటే ఏ రోజైతే కరోనా టైంలో మన పిల్లలకి పాఠాలు నేర్పించే టీచర్ల చేత లిక్కర్ అమ్మించాడు, ఆ రోజునే దిగజారిపోయాడమ్మా. ఆ రోజే అతని పతనం స్టార్ట్ అయింది. ఉపాధ్యాయుడు అంటే ఎవరమ్మా? మన మన తండ్రి తర్వాత గురువు కదా, మన తల్లిదండ్రుల కన్నా ముందు ఆయనకే మనం చెప్తాం కదా. అట్లాంటిది ఆయన వాళ్ళ చేత లిక్కర్ అంపి అమ్మించిన రోజునే ఆయన పతనం స్టార్ట్ అయిందమ్మా. అతను చేసిన అతనికి తెలివితేటలకు మెచ్చుకోవాలేమో, అంత అవినీతి చేయటంలో ప్రపంచంలో ఎవరికి ఆయనకున్న తెలివితేటలు ఎవరికి లేవుగా. ఎన్ని రకాల స్కాములు కావాలంటే అన్ని రకాల స్కాములు చేస్తాడు. ఏ వేరే దేశాలలో వచ్చి కూడా సలహాలు తీసుకుంటారేమో, ఈ ఇట్లాంటి బ్యాచ్ ఉంటారు కదా స్కాములు చేసే బ్యాచ్లు, ప్రపంచంలోనే ఆరి తేరిపోయి ఉన్నాడమ్మా ఇతను. అతను చేసిన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాలంటే ఒక ఎన్ని రోజులు చెప్పుకున్నా తరగదు. అంత దోచుకుతున్నాడు, క్లియర్ గా కనపడుతుంది. ఎంతమంది చనిపోయారమ్మా వాడు దోచుకున్నది కాక కదా. ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఎంతమంది పేదలు చనిపోయారు ఆ లిక్కర్ దాగి తెలుసు, కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. కన మసిపూసి మారేడుకాయ చేయడం అంటారు చూసావా, ఆ టైప్లో చేద్దామని చూస్తున్నారు. కానీ ఎవరు అంత అమాయకంగా నమ్మే స్థితిలో అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ఎవరు లేరనే నా విశ్వాసం.
సో ఇదని చూశారు కదా, ఇక అమరావతి గురించి మొత్తం మునిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా మునిగితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ పార్టీ కూడా ఉంటుందా ఉండదా అని ప్రజలు కూడా కోరుతున్నారు. తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.